వాళ్ళకి ఏదో ఈయనకి మెచ్చి మెడలేసినట్టు అనుకు ఫీల్ అవుతున్నాడు ఆయన. సరే రాశారు, బాగుంది. ₹2.49కి ఇస్తామని రాశారు. రాసిన వెంటనే it's good, బాగుంది కదా, తక్కువ రేటుకే కదా అని నేను పిఆర్ వాళ్ళకి ఇచ్చాను, రెగ్యులేటరీ కమిషన్ వాళ్ళకి ఇచ్చాము, వాళ్ళు ఏమో డిస్కమ్లకు ఇచ్చారు. తర్వాత పర్మిషన్ వచ్చింది. డిసెంబర్ 1వ తేదీన సెకీతో ఒప్పందం కుదిరిందని చెప్పారు. బాగుంది, అంతవరకు బాగుంది. సెప్టెంబర్ 15 లెటర్ వచ్చింది. కానీ అదాని ఎప్పుడు కలిశాడు? ఆగస్టులో కలిశాడు. ఆగస్టులో అంతకుముందు సెకీ నుంచి వచ్చిన ఆఫర్స్ని, అంటే పవర్కి సంబంధించి వీళ్ళు అడిగితే వద్దు అంటే, అదాని ఆగమేఘాల మీద వచ్చి ఆగస్టులో జగన్మోహన్ రెడ్డిని కలిస్తే వీళ్ళు వేసుకున్న ప్రీ ప్లాన్లో భాగంగా సెకీతో ఒక లెటర్ పంపిస్తే, నువ్వు దేవుడివి, నువ్వు రావుడివి, ఆహా ఓహో, నువ్వు అది బీగినావు, నువ్వు ఇది బీగినావు, ఏదో లెటర్ పంపితే ఆ లెటర్ చూసుకుని అబ్బా అద్భుతంగా ఉంది లెటర్, మన మెచ్చి శాలువా కప్పుతున్నారు వీళ్ళని ఒప్పందానికి వెళ్ళారు. అదాని ఎందుకు వచ్చాడనేది దాస్తున్నారు. ఈ దాస్తూ ఏమంటాడంటే ఆయన, ఏముంది, ఎవడి పేరైనా చెప్పొచ్చు, ట్రంప్ పేరు చెప్తే ట్రంప్ దోష అయిపోతాడా, జో బైడెన్ పేరు చెప్తే జో బైడెన్ దోష అయిపోతాడా, వాళ్ళతో పోల్చుకున్నాడు ఈయన. అంటే వాళ్ళు మంచోళ్ళు చెడ్డోళ్ళు నేను అది ఇవ్వట్లేదు, కానీ అక్కడ క్లియర్గా ఉంది. ఇక తర్వాత ఆంధ్రజ్యోతి మీద ఈనాడు మీద కేసేస్తా, 100 కోట్లకు పరువు నష్టం దావా వేస్తా, తప్పుడు కథనాలు రాస్తున్నారు, ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు అనేది ఆయన క్రయింగ్, విపరీతమైన క్రయింగ్. అమెరికాలో న్యూయార్క్ బ్రూక్లిన్లో ఉన్న జిల్లా కోర్టు ఏమన్నా ఆంధ్రజ్యోతి బ్రాంచ్ ఆఫీస్ అండి? నాకు అర్థం కాక అడుగుతున్నా. అక్కడ అది బ్రాంచ్ ఆఫీస్ ఆంధ్రజ్యోతికి, అక్కడ కూడా స్టోరీలు రాయడానికి ఇన్ని పేజీల స్టోరీ ఎవడండి రాశాడు? ఎవడు రాశాడు ఇది? ఇది ఆడికి ఏ పనేం లేదు ఆడికి. ఏమన్నా మాట్లాడడానికి కొంత ఉన్న ఇంగితము లేకపోతే కాస్త నైతికత ఉండాలి కదా. ఆ రాసిన దాన్ని వదిలేసి ఇక్కడ 63వ పారాగ్రాఫ్లో ఇందులో the problem was economics, the price for energy capacity that SECI had tentatively agree to pay under the letters of award turned out to be too high. So when SECI attempted to contract with the Indian state governments and discoms to offer power at prices consistent with the letter of award, the Indian states refused. ఇది మేము రాసాము. ఇది ముందే అడిగితే వీళ్ళు స్టేట్ గవర్నమెంట్స్ రిఫ్యూజ్ చేశాయి. The refusal was only overcome when Gautam Adani, assisted by Sagar Adani, personally intervened and in the aggregate paid or promised to pay hundreds of millions of dollars of bribes. ఎప్పుడైతే అదానీ అండ్ సాగర్ అదానీ వీళ్ళిద్దరూ పర్సనల్గా ఇన్వాల్వ్ అయ్యి ఈ స్టేట్ గవర్నమెంట్స్తో బ్రైబ్స్కి ఒప్పందాలు కుదుర్చుకున్న తర్వాతనే వీళ్ళు సెకీ దగ్గర పవర్ కొంటాకు ఒప్పుకున్నారని కూడా రాశాడు. ఇది ఆంధ్రజ్యోతి బ్రాంచ్ ఆఫీసా? ఇది రాసిన కోర్టు ఏది? United State District Court, Eastern District of New York, Securities and Exchange Commission. Securities and Exchange Commission అంటే ఆంధ్రజ్యోతి బ్రాంచ్ ఆఫీసా? జగన్మోహన్ రెడ్డి గారు, అది ఏమన్నా అర్థం ఉందా? అదానీ వచ్చేలాగే ఒప్పందాలు కుదిరినాయి అని చెప్తున్నారు. ఇక నా పేరు లేదంటాడు ఆయన. నా పేరు ఉందా అందులో అని క్వశ్చన్ చేస్తున్నాడు అక్కడ ఉన్న వాళ్ళు. In the August 2021, Gautam Adani met personally with the Chief Minister of Andhra Pradesh about the fact that Andhra Pradesh had not entered into a power supply agreement with SECI and the incentives needed to cause Andhra Pradesh to do so. At or in connection with that meeting, Gautam Adani paid or promised a bribe to Andhra Pradesh government officials to cause the relevant Andhra Pradesh government entities to enter into power supply agreement with SECI for the purchase of 7,000 megawatt of power capacity. ఇది కూడా మేమే రాసామా? The bribe to Andhra Pradesh for this power supply agreement, which was significantly larger than the Odisha power supply agreement, was greater than that paid to Odisha government officials by order of magnitude. Later statements by Adani Green executives to executives of Azure Infra paragraph 131 to 135 indicated that the Andhra Pradesh bribe payment was approximately 200 million. సుమారుగా 1700 కోట్లని సుమారుగా, తర్వాత క్లియర్గా ఇచ్చారు 1750 కోట్లని. This was also consistent with Adani Green's internal records. Adani Greens యొక్క ఇంటర్నల్ రికార్డ్స్లో ఉంది. వెళ్ళు, అదానీ ఆఫీస్లో కూడా ఆంధ్రజ్యోతి రికార్డ్స్ ఉన్నాయి, బ్రాంచ్ ఆఫీస్ ఉంది, వెళ్ళు అక్కడికి వెళ్ళి ఎత్తుక్కో. Shortly after Gautam Adani's meeting with Andhra Pradesh Chief Minister, Adani Andhra Pradesh chief మినిస్టర్ని కలిసిన కొద్ది రోజులకే, and the payment or promise to pay bribes, communications internal to Adani Green and Azure reflected that Andhra Pradesh had agreed to buy power from SECI. కొద్ది రోజులకే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని అదానీ కలిసిన కొద్ది రోజులకే ఆ బ్రైబుకి సంబంధించిన కమిట్మెంట్ కుదిరిన తర్వాతనే సెకీతో ఒప్పందం కుదిరింది. ఇదయ్యా జగన్మోహన్ రెడ్డి గారు. ఇదేదో మీరు అనుకుంటున్నట్టు ఆంధ్రజ్యోతి రాసింది, నేను కేసు వేస్తాను, 100 కోట్లకి పరువు నష్టం దావా వేస్తాను. అవునులే, 1750 కోట్లకి ఇంకో 100 కోట్లు వస్తే 1850 కోట్లు వస్తాయి అనుకుంటున్నామేమో.